ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న ఆటోలో వచ్చేయి.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తలరాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు, చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు. పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తులాశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గుర్తుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు. అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు. నువ్వు చేసుకున్న పుణ్యాల ఫలమే నీదయ్యా ఎల్లప్పుడూ. నీకు ఎరుకే లేకున్నా మళ్ళీ కలవని వాళ్ళైనా ఆపదలో నా మనిషుంటే దాపుగా నిలవాలిర కన్నా. మళ్ళీ తిరిగి తిరిగి అది నిన్ను చేరుతది ఏదో రూపానా, ఇంకేదో రూపానా. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. చెట్టు సాయం చేస్తుంది వాయువునిచ్చి, మట్టి సాయం చేస్తుంది జీవనమిచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి. పంచభూతాలన్నిటికీ పంచే గుణమే ఉంది, మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా? ఎదుటి వాళ్లకు చేసే సాయం మన ఇంటి గూటిలో పెంచుకునే పక్షి లెక్క. మనం ఎటెగిరేసినా తిరిగి మళ్ళా మనింటికే వస్తుంది. అందులోనూ మన దేశంలో ఏ పన్నులు పర్మిషన్లు అక్కర్లేని సుఖమైన పని సాయం. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
ఒంగోలులో శివం ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేదలకు అన్నదాన కార్యక్రమం, వృద్ధాశ్రమ నిర్వహణ చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. చాలా సంతోషదాయకం అది. గత 4 సంవత్సరాల నుంచి శ్రీహరి ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, అలాగే 3 సంవత్సరాల నుంచి వృద్ధాశ్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. అనేక వ్యయ ప్రయాసాలకు వచ్చి ఆయన సేవ ఇది, ఆయన తిండి లేని వాళ్ళకి పెడుతున్న సహాయపడుతున్న ఇది, ఇంటి లేని వాళ్ళకి కూడా చేయూతనిస్తూ అనేక కార్యక్రమాలు చేశారు. అది చూసి మేము కూడా ఆయనకు కూడా ఆయన ద్వారా పేదలకు సేవ చేసేందుకు వివిధ కార్యక్రమాలను ఇక్కడ జరుపుకోవాలని అందరికీ సూచించాం. మా తండ్రి గారైన ఐనేని శ్రీరాములు గారు ఉపాధ్యాయ సంఘ నాయకుడిగా ఉంటూ చిన్నప్పటి నుంచి కమ్యూనిస్ట్ పార్టీలో కమ్యూనిజ భావజాలంతో పెరిగి ఎప్పుడు నిత్యం పేదల కోసం ఏదో ఒకటి చేయాలనే తపన ఉంది. అందుకని ఆయన వర్ధంతి రోజున ప్రతి సంవత్సరం మేము ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ శివం ఫౌండేషన్ ద్వారా జరుగుతున్న అన్నదాన కార్యక్రమాన్ని, ఇతర సేవా కార్యక్రమాన్ని అందరూ ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం.
ఆదర్శమూర్తి, ఉపాధ్యాయ సంఘ నాయకులు, వామపక్షవాది ఐనేని శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా వాళ్ళ కుమారుడు జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఇవాళ ఒంగోలు సంతపేటలోని శివ శరణాలయం నందు 300 మంది పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతిరోజు ప్రతి నిత్యం శివం ఫౌండేషన్ ద్వారా ఒంగోలు నగరంలో ఎంతోమంది అనాథలకు, పేదలకు అన్నం పెట్టి కడుపు నింపుతున్నాం. ఇవాళ శ్రీరాములు గారి పేరు మీద ఒంగోలు నగరంలో అన్ని ప్రాంతాలు తిరిగి పేదలకి ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం అనేది మానవత్వంతో కూడా మంచి పనిని సుబ్బారావు గారు వారి తండ్రి గారి పేరు మీద ఈ విధంగా గుర్తించే విధంగా ఆయన్ని అందరూ ఆదర్శంగా నెమరేసుకునే విధంగా ఈ ఫౌండేషన్ ద్వారా అన్నదాన కార్యక్రమం నిర్వహించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీరాములు గారికి శివం ఫౌండేషన్ తరపున నివాళులర్పిస్తున్నాం.